అందరికీ నమస్తే. Telugu novels by పూజిత ఛానల్కి స్వాగతం. కూలిన గోడలు నవలలోని ఆరవ భాగం వినేద్దామా? హై స్కూల్ తెరిచేసరికి ఇల్లంతా హడావిడిగా తయారైంది. పిల్లల్ని ఫస్ట్ ఫారంలో చేర్చటానికి సత్యనారాయణ నాన్న మదనగోపాలం అన్న వచ్చారు. కృష్ణుణ్ణి కూడా ఫస్టులోనికి గెంటాలని అందరికీ కోరికైతే ఉంది, కానీ వాడి చదువు బొత్తిగా చాలకుండా పోయింది. మర్నాడు పరీక్షలకు వెళ్లాల్సిన ఆ సాయంత్రం మదనగోపాలము సత్యనారాయణ హుషారుగా హైస్కూల్ కబుర్లు చెప్పుకుంటూ ఉంటే మధు దిగాలు పడి సూర్యం కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు. ఒరే గోపాలం, పెద్ద బళ్ళో బోలెడు మంది మాస్టర్లుంటారంట, గంటకు మాస్టర్ వస్తారంట, అంతమంది ఏం చెప్తారా? అక్కడ పెద్ద పెద్ద పాఠాలుంటాయి కదా, అందుకే కావును లెక్కలకో మాస్టారు, పాఠాలకు మాస్టారు, బొమ్మలకు మాస్టారు, ఆటలకి కూడా ఓ మాస్టర్ ఉంటారంట్రా. నాకు తెలుసు, మా అన్నయ్య ఎప్పుడో చెప్పాడు. ఉన్నట్టుండి కబుర్లలో నుంచి బయటపడి మధుని చూస్తూ అన్నాడు గోపాలం. ఒరేయ్, నువ్వు పెద్దబళ్ళో చేరవు? మధు ఒక్కసారి చూసి మొహం తిప్పేసుకున్నాడు. వాడికి ఎందుకో కోపంగా ఉందని గోపాలానికి అర్థమైపోయింది. హై స్కూల్లో చేరటం గొడవ బయలుదేరిన దగ్గర నుంచి గోపాలానికి సత్యనారాయణ దగ్గర బాగా స్నేహమైంది. తామిద్దరూ హై స్కూల్లో చేరేవాళ్ళు కాబట్టి కలిసి ఉండాలనే ఉద్దేశం ఇద్దరికీ ఏర్పడింది. మధుని గురించి మాత్రం ఎలాంటి ప్రయత్నాలు లేవు. సూర్యం రాగానే మధు అడిగాడు పెద్దబడి మాట. ఏమన్నయ్యా, మామయ్యని అడుగుతానన్నావు కదా, రేపే సత్యనారాయణ గోపాలం హై హై స్కూల్కి వెళ్ళిపోతారంట, నేను మాత్రం వెళ్ళొద్దేంటి? సూర్యం మధు గురించి పెద్దమామయ్యను అడుగుదామని ప్రతిరోజు అనుకుంటూనే ఉన్నాడు. నిన్ను మాత్రం ఎందుకు చేర్పించరు అని తమ్ముడికి ధైర్యం కూడా చెప్పాడు. ఇక అడగకపోతే సమయం మించిపోతుందని సరేలే రాత్రికి నిజంగా అడుగుతానుగా అని మధుని ఊరడించాడు. రాత్రి భోజనం తర్వాత విశ్వనాథం సీతాపతితో మాట్లాడుతూ అరుగు మీద కూర్చున్నప్పుడు సూర్యం నెమ్మదిగా దగ్గరికి వెళ్ళి నిలబడ్డాడు. మామయ్య అంటూ మాటలు ఆపి విశ్వనాథం మేనల్లుడి కేసు చూశాడు. సూర్యం అంటే కొంచెం అభిమానంగానే ఉంటాడు విశ్వనాథం. ఏమిట్రా? గొంతు పెగల్చుకొని ధైర్యంగా అడిగేశాడు సూర్యం. మధు కూడా హైస్కూల్లో చేరతానంటున్నాడు. ఆశ్చర్యంగా చూశాడు విశ్వనాథం. మధుగాడు హైస్కూల్లో చేరతాడా? అవును మావయ్య. అంత ప్రయోజకుడయ్యాడు, కృష్ణుడి కన్నా చిన్నవాడేగా. సీతాపతి అన్నాడు. మధు బాగానే చదువుతాడన్నయ్యా అని. ఎంత బాగా చదువుతాడేమిటి, అస్తమాను వెధవ తిరుగుడు, ఆటలు గంతులేగా వాడి ఉద్యోగం. ఫస్ట్ ఫారంలో చేరటం అంటే మాటలా? అందుకేగా కృష్ణుడి ఆశ వదిలేసుకున్నాం. మధు అలా కాదు మావయ్య.
అలాగాక ఊడబొడుస్తాడేమిట్రా? సీతాపతి తనకు పట్టనట్టు ఊరుకున్నాడు. సూర్యం కూడా మాట్లాడలేదు. దూరంగా గుమ్మం దగ్గర నిలబడి అంతా వింటున్న మధు ఏం చేయాలో అర్థం కాని వాడిలా అలాగే చూస్తూ నిలబడ్డాడు. విశ్వనాథం సూర్యాన్ని చూస్తూ తాపీగా అన్నాడు, ఈ ఏడాదికి పోనివరా, వచ్చే సంవత్సరం చూద్దాం, వచ్చేసారి కృష్ణుడు వాడు కలిసి చేరుతారులే అని. మధుకి కోపం ముంచుకు వచ్చింది. మాట్లాడకుండా ఉండలేకపోయాడు. నాలుగడుగులు ముందుకు వచ్చేశాడు. వాడి కోసం నేను ఆగుతానా? నేను ఆగను అన్నాడు. విశ్వనాథం తల తిప్పి చూశాడు. ఓహో, తమరు వింటూనే ఉన్నారా? సత్యనారాయణ, మదన గోపాలం వాళ్ళంతా ఇప్పుడే చేరుతూ ఉంటే నేను మళ్ళా సంవత్సరం దాకా ఉండాలేంటి? కిష్టిగాడి కోసం వాళ్ళెవరన్నా ఆగుతున్నారా? విశ్వనాథం కంఠం కంగుమని కంగుమని వినిపించింది. ఎందుకురా ఆ మిడిసిపాటు? ఫస్ట్ ఫారంలో చేర్చుకుంటారని నిన్ను? మధు సీతాపతిని సాక్ష్యం మధు సీతాపతిని సాక్ష్యం వేసుకున్నాడు. చిన్నమావయ్య చెప్పవేం, నువ్వందరినీ ప్రశ్నలు వేస్తే నాకే ఎక్కువ మార్కులు రాలేదు. కిష్టిగాడు నేను ఒకటా? గోపాలాన్ని చేర్చుకుంటే నన్ను చేర్చుకోరు, నువ్వు చెప్పవేం మావయ్య? తన మీదకొచ్చి పడిందేమిటా అన్నట్టు సీతాపతి నోరు తెరవటానికి ఓ గంట చేశాడు. చివరికి ఏదో అనబోతే విశ్వనాథం ఖచ్చితంగా చెప్పేశాడు సీతాపతితో. వాడు ఎంత ఎగిరిపడినా ఈ ఏడాదికి వీలు కాదు. పెద్దవాడికి జీతాలు కడుతున్నాము, ఇక వీడికి ఎక్కడ తేవటం, వచ్చే ఏడు చూద్దాంలే. కాదన్నయ్యా అని నోరు విప్పాడు సీతాపతి. ఏమిట్రా కాదు, అసలు వాణ్ణి హై స్కూల్లో చేర్చుకుంటారా? పోనీ చేర్చుకోకపోతే వాడే మానేస్తాడుగా. చాల్లే, మనకి సిగ్గుచేటు. సీతాపతి మాట్లాడలేదు. సూర్యం కూడా మాట్లాడలేకపోయాడు. మధుకి కోపం దుఃఖం ముంచుకు వచ్చేశాయి. హై స్కూల్లో తనని చేర్చుకోరు, తనకి చదువు బాగా రాదు, కసితో వెర్రివాడిలా అరిచాడు. వెధవ కిష్టిగాడితో నాకు చేత, వాడికి అసలు ఏమీ రాదు, ఆటలు కూడా రావు, పది సంవత్సరాలకు కూడా వాణ్ణి చేర్చుకోరు, నన్నెందుకు చేర్చుకోరేంటి? ఏమిట్రా ఆ వాగుడు, ఊరుకుంటున్నావన్నా ఊరుకుంటున్నానన్నా అంటూ విశ్వనాథం మధు చెంప మీద కొట్టాడు. చెయ్యి తీసేసరికి మధు చెంప ఎర్రగా పొంగిపోయింది. పో వెధవా, నీకీ తల తిరుగుడే వద్దని లక్షసార్లు చెప్పాను, పెద్ద చిన్న అంటూ లేదు, మహాపండితుడిలాగా బయలుదేరావు అని అరిచాడు విశ్వనాథం. ఆ మనిషిని అలా గుప్పిట్లో పెట్టి నలిపేయాలన్నంత కసి పుట్టింది మధుకి. ఒరే మధు, అన్నానికి రావే, అందరూ తింటే నువ్వెందుకలా బిర్రబిగిసి కూర్చున్నావు అంటూ వచ్చింది సుందరమ్మ. తల్లి రావటంతో విశ్వనాథం లేచి గదిలోనికి వెళ్ళిపోయాడు. నాతో తింటానన్నావుగా, రావేంరా? మధు మాట్లాడలేదు. ఏంరా సూర్యం, వాడలా నించున్నాడేమిటి? వాడు కూడా హై స్కూల్లో చేరతానంటే మావయ్య వద్దంటున్నాడు. సుందరమ్మ సూర్యాన్ని నెమ్మదిగా అడిగి సంగతంతా తెలుసుకుంది. అప్పటిదాకా మధుని కూడా కొత్తబడికి పంపిస్తారని అనుకుంది సుందరమ్మ కూడా. తీరా అంతా విని తెల్లబోయింది. మధు వెళ్ళి ఏడుస్తూ పడుకున్నాడు. ఎంత బుజ్జగించినా అన్నానికి రానని భీష్మించాడు. ఏమీ చేయలేక సుందరమ్మ ఊరుకుంది.
ఆ రాత్రి సుందరమ్మకి నిద్ర రాలేదు. ఉండి ఉండి వెక్కి వెక్కి ఏడుస్తున్న మనవన్ని ఓదార్చటానికి ఎన్నో ప్రయత్నాలు చేసింది. నా మాట విను నాయనా, తెల్లారాక మామయ్య నేను అడుగుతానుగా అని ఎన్నోసార్లు అంది. ఒత్తిదే, మీరెవ్వరూ అడగరు నిస్సహాయంగా అన్నాడు మధు. అంతా పిరికి వాళ్లే, మామయ్య ముందు ఎవ్వరూ మాట్లాడరు. రేపు బాగానే అడుగుతానుగా, నువ్వు చదువుకోవటం నాకు ఇష్టం లేదనుకుంటున్నావా? ఆస్తిపాస్తులు లేకపోగా నాలుగు అక్షరం ముక్కలైనా నేర్చుకొనివ్వకపోతే మీ గతేం కావాలి? అమ్మమ్మ నిజంగానే అడుగుతుందేమోనని మధుకి నమ్మకం కలిగింది. నిజంగా అడుగుతావా అమ్మమ్మ? నీకెందుకు, అడుగుతానుగా, నువ్వు నిద్రపో. ఆ సంతోషంతో మధుకి నిద్రపోబుద్ధి కాలేదు. గోపాలం వాళ్ళు తొందరగా లేచి వెళ్ళిపోతే కళ్ళు మూసుకుంటే ఎక్కడ నిద్ర పట్టేస్తుందోనని నిద్రని వెనక్కి నెట్టి కళ్ళు తెరుచుకునే పడుకున్నాడు. విశ్వనాథన్ తెల్లారాక స్నానము పలహారం కానిచ్చి ఎక్కడికో బయలుదేరుతూ ఉంటే విశ్వం అంటూ పిలిచి సుందరమ్మ మనవడి చదువు మాట ఎత్తింది. విశ్వనాథం చిరాకు కలిగినట్టు, అయితే వాణ్ణి ఎప్పుడు పెద్ద బడిలో చేర్చాలో కూడా నాకు తెలియదని అడుగుతున్నావా అన్నాడు విసురుగా. అది కాదబ్బాయి, వాడు బడిలో చేరుతానని ఏడుస్తున్నాడు. సత్యనారాయణ వాళ్ళు చేరుతున్నారు కదా. ఎద్దెగిరిందని గంత కూడా ఎగిరిందంట, అలాగే ఉంది. వేలెడు లేని వెధవకి హైస్కూల్ చదువా? కుర్ర వెధవ తన మాట విని ఊరుకోకుండా ఇంత పంతం పట్టి సాధించటం విశ్వనాథానికి కోపంగా ఉంది. అక్కడ పంతులు గారు వాడి చదువు సరిపోదంటే వాడే మానేస్తాడుగా అంది సుందరమ్మ. విశ్వనాథం మాట్లాడలేదు. పిల్లాన్ని బళ్ళో చేర్చటానికి కొడుకుకి ఇంత అయిష్టం ఎందుకో? కన్నబిడ్డలకి చదువులు చెప్పించుకోవటానికి తల్లిదండ్రులైతే ఇంత రాద్ధాంతం చేస్తారా? సుందరమ్మకి కొడుకు మీద చాలా రోజుల నుంచి కష్టంగా ఉంది. ప్రతి విషయానికి కలగచేసుకుని దెబ్బలాడటం బాగుండదని ఆలోచిస్తూ ఎప్పటికప్పుడు ముభావంగా బాధపడుతూ వచ్చింది. పిల్లలు చదువుకోకపోతే కేకలేయాలి కానీ లక్షణంగా చదువుకుంటానని గోల పెడుతుంటే ఇన్ని ఆటంకాలేమిటి? కొడుకుతో ఖచ్చితంగానే మాట్లాడింది. వాళ్ళు ఎంత గతి లేక నీ ఇంట చేరినా ఇంత తేలిక చేయటం ధర్మం కాదు. కళ్యాణే బతికి ఉంటే ఈనాడు వాణ్ణి బడికి పంపటానికి ఇంత తతంగం జరిగేదా? వాళ్ళు నీకు భారంగానే ఉన్నారు. ఈ భారం సంవత్సరాల కొద్దీ నువ్వు మోయటం మాత్రం ఎందుకు? వాళ్ళమ్మ నగలు అమ్మి కొన్న పొలం నాలుగెకరాలు ఉందిగా, వాళ్ళని పెట్టుకొని నేను వేరే ఉంటాను, పెద్దదాన్ని, మళ్ళీ మళ్ళీ అడగక్కర్లేదు అంది. ఆ ఏర్పాటేదో తొందరగా చేసేయమన్నట్టు. విశ్వనాథం తీక్షణంగా చూశాడు. అంటే ఏమిటి నీ ఉద్దేశం? నీకు కూడా ఏదో ఇమ్మనేనా? అది నీకు తెలియాలి. తెలుసుకోవలసిన వాడివి నువ్వు. ఆయువు లేక చస్తారు గాని అన్నం లేక చావరు. కష్టమైనా సుఖమైనా ఎవరికొచ్చింది వాళ్ళు అనుభవిస్తేనే మంచిది. పసివాళ్లని కాకుల్లా విడిచిపెట్టడానికి వాళ్ళు నాకు పరాయి వాళ్ళు కారు అంది గబగబా.
ఇంతకీ వాణ్ణి బల్లో చేర్చాలనేగా ఈ గోలంతా? నీకు గోలగానే ఉంటుంది, వాడికి అదే బతుకు తెరువు. అమ్మ అయ్యా లేరు, ఆస్తిపాస్తులు లేవు, ఒళ్ళు వంచి నాలుగు ముక్కలు వంట పట్టించుకోకపోతే ఎలా బతుకుతారు? అబ్బా, ఏదో ఒకటి చేసుకో అమ్మా, ఆ గొడవేదో సీతాపతికి చెప్పు. మరీ చిన్న సన్నాసి కదా, ఈ ఏటికి ఆపు చేద్దామని చూశాను గానీ నాకేం బాధ మధ్య, ఈ మాత్రానికే నువ్వింతింత నిష్ఠురాలయ్యటం ఏం బాగుంది అని తల్లి మాటలేవి వినకుండా కుర్చీ మీద జరీ కండువా పైన వేసుకుని వీధిలోనికి వెళ్ళిపోయాడు. సత్యనారాయణని గోపాలాన్ని దాటుకుని స్కూల్ కేసి పరిగెత్తాడు మధు. పట్టపగ్గాలు లేని సంబరంతో ముగ్గురు కలిసి పరీక్ష రాయటానికి కూర్చున్నారు. పరీక్ష అయ్యాక సీతాపతి ముగ్గురిని కూర్చోబెట్టుకుని ఎలా రాసింది ప్రశ్నలు వేశాడు. అన్ని లెక్కలు చేశాను మావయ్య, తెలుగు పేపర్లో ఒక్క ప్రశ్న రాయలేదు అంటూ మధు కుతూహలంగా ధారాళంగా చెప్పుకుపోయాడు. గోపాలానికి అత్యవసర మార్కులు రావచ్చని అంచనా వేశాడు సీతాపతి. ఎటొచ్చి సత్యనారాయణ కాస్త ఆశాభంగం చేశాడు. అన్ని ప్రశ్నలు వాడికి తెలిసేవే ఉన్నా పెద్దబడిలో డెస్కుల మీద రాయటానికి చేతులు వణికి తడబడిపోయాడు. కూర్చున్న తర్వాత అరగంట వరకు వాడికి దడే తగ్గలేదు. నెమ్మదిగా రాతకు ఉపక్రమిస్తే కలం కదల్లేదు. ఉక్రోషంతో ఏడ్చుకొని ఏడవలేక ఊరుకొని అలాగే అయిందని అనిపించాడు. నాకు భయం వేసింది బాబాయ్ అన్నాడు అమాయకంగా సీతాపతి మొహంలోనికి చూస్తూ. వీడుత్త పిరికివాడు మామయ్య అనేశాడు తన ధోరణిలో మధు. గుమ్మంలో నిలబడి చూస్తున్న పార్వతి విరుచుకుపడింది. నీలా నోరు పెట్టుకు బతకటం వాడి చేత కాదు మరి. అసలు వాడి చదువుకి దిష్టి తగిలిందో ఏం పాడో, వాడు స్కూల్లో చేరతాడంటే వెనకాల ఒకటే ఏడుపాయే. మధు బిత్తరపోయి మాట్లాడలేకపోయాడు. పరీక్షలకి కూర్చున్న వాళ్ళు పాస్ అయింది ఫెయిల్ అయింది తెలిసే రోజు, ఫస్ట్ ఫారంలో చేర్చుకుంటారో లేదో చెప్పే రోజు. సీతాపతి పిల్లలు ముగ్గురిని తీసుకొని బయలుదేరాడు. ఫస్ట్ ఫారంలో చేర్చుకునే వాళ్ల పేర్లు, వాళ్లకు వచ్చిన మార్కులు రాసి ఉన్నాయి బోర్డు మీద. సత్యనారాయణ, గోపాలం పేర్లు కనపడ్డాయి. మధు పేరు పైనుంచి కిందకి ఎక్కడా లేదు. మామయ్య, ఏంరా బాగా రాశానన్నావుగా, నీ పేరేది? సీతాపతికి మధు పేరు లేకపోవటం బాధే వేసింది. నిజంగా రాశాను మావయ్య, బిక్కమొహం వేశాడు మధు. వాడికి కంఠం వరకు దుఃఖం నిండిపోయింది. మరైతే నీ పేరు లేదేం? గోపాలాన్ని తక్కువ మార్కులు వచ్చినా పాస్ చేశారే, నువ్వు ఫెయిల్ అయినట్టే. మధుసూదనరావు ఎవరండి? ఫస్ట్ ఫారం కుర్రాడు వచ్చాడా? పిలక మాస్టారు వరండాలోకి వచ్చి గట్టిగా అరుస్తూ వాకపు చేస్తున్నాడు. సీతాపతి, మధు కూడా ఆ మాటలు విన్నారు. మామయ్య నువ్వుండు, నేను చెప్తాను. సీతాపతి ఎదురుగా ఉన్న పిల్లల్లో నుంచి ఖాళీ చేసుకుని వెళ్ళాడు. ఇక్కడే ఉన్నాడండి మధుసూదనరావు, మావాడే. వాడి పేరు బోర్డు మీద రాయలేదా అని చూస్తున్నామండి. ఆ కుర్రాడు మీవాడేనా? వాడిని హెడ్ మాస్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళాలి. అయ్యా, అసలు వాడు పరీక్ష పాస్ అయినాడా అండి? సందేహంగా అడిగాడు సీతాపతి. పిలక మాస్టారు నవ్వి, మీవాడు పాస్ అవ్వకపోవటం ఏమిటండి, అన్ని పేపర్లలోనూ నూటికి నూరు దాటిపోయాయి. వాడికి ప్రమోషన్ ఇచ్చి సెకండ్ ఫారంలో వేసేయాలంటున్నారు హెడ్ మాస్టరు. అందుకే వాడి పేరు బోర్డు మీద వేయలేదు.
సీతాపతి నిర్ఘాంతపోయాడు. మామయ్య వెనకే వచ్చి నిలబడిన మధుకి ఏమీ అర్థం కాలేదు. అయోమయంగానే పిలక మాస్టర్తో పాటు మామయ్య వెనకే నడిచాడు. పండు తమలపాకు లాంటి ఆ హెడ్ మాస్టర్ నవ్వుతూ కలం మేజా మీద పెట్టి కుర్చీలో నుంచి లేచాడు. వీడేనా మధుసూదనరావు? అవునండి, వీడి పేరు బోర్డు మీద లేదని కంగారు పడుతున్నారు. అలాగా? చల్లగా నవ్వారు పండు తమలపాకు మాస్టారు. ఇలా రా అబ్బాయి. మధు నాలుగడుగులు ముందుకు వేసి నించున్నాడు. నీకు ప్రైవేటు అది ఏమైనా ఉందేమిట్రా? లేదండి, తల అడ్డంగా ఊపాడు మధు. లేదు? ఆశ్చర్యంగా చూశాడు హెడ్ మాస్టర్. ఎప్పుడూ చదువుతూ ఉంటావా నువ్వు? తెల్లారగట్ట మా అమ్మమ్మ మజ్జిగ చేయటానికి లేస్తుందండి, అప్పుడు చదువుకుంటానండి. అంతేనా? రాత్రుళ్ళు చదువుకోవు? రాత్రుళ్ళు మా మామయ్య గారింట్లో సత్యనారాయణ, గోపాలం, కృష్ణుడు వాళ్ళంతా చదువుకుంటూ ఉంటారండి. అప్పుడు దీపాలు ఉండవు. అయినా గోలగా ఉంటే నాకు చదవాలనిపించదండి. అబ్బా, ప్రథమ తరగతి విద్యార్థివే నువ్వు, హెడ్ మాస్టర్ సీతాపతి కేసు చూస్తూ అన్నాడు. మీవాడు చాలా తెలివిగలవాడండి, చాలా మంచి మార్కులు వచ్చాయి. వీణ్ణి చూసి ప్రమోషన్ ఇవ్వాలి అని అనుకున్నాము. ఇప్పుడు ప్రత్యేకంగా వీడికి కొన్ని ప్రశ్నలు ఇస్తాను. ఒక గంట పని. ఆ పేపర్ చూసి సెకండ్ ఫారంలో వేయించేస్తాను. సీతాపతి ఇంకా తేరుకోలేకుండానే ఉన్నాడు. అలాగే మాస్టారు అన్నాడు. మధు అక్కడే ఒక బల్ల మీద కూర్చున్నాడు. హెడ్ మాస్టర్ మధుకి తెల్ల కాగితం ఇస్తూ తెల్ల కాగితము కలము ఇస్తూ, నాలుగే ప్రశ్నలు, నీకేం భయం లేదు, తెలిసినంతవరకే రాయి అన్నాడు. మధు ప్రశ్నలు చదివాడు. ఏమంత బోధపడినట్టు లేవు. మళ్ళీ చదివాడు. మూడోసారి చదివాడు. కాస్త ధైర్యం వచ్చింది. వరండాలో హెడ్ మాస్టర్ సీతాపతితో మాట్లాడుతూ నుంచున్నాడు. సీతాపతి దగ్గరే సత్యనారాయణ, మదనగోపాలం కూర్చున్నారు. మధు కాగితాలు పట్టుకొని నిలబడ్డాడు. రాశాను మాస్టారు. అయిందా? ఇంకా ఏమన్నా రాస్తావేమో ఆలోచించుకో. నాకింక రాదండి. హెడ్ మాస్టర్ నవ్వాడు. ఎంత ఖచ్చితంగా మాట్లాడతాడండి మీవాడు అన్నాడు సీతాపతితో. మధు రాసిన కాగితాలు ఆయన పైనుంచి కిందకి చదివేశారు. మాస్టర్ మొహంలో సంతృప్తి కొట్టొచ్చినట్టే కనిపించింది అందరికీ. భేష్, మా స్కూల్కి అలంకారం అండి మీవాడు, సెకండ్ ఫారంలో చేర్చుకుంటున్నాము, ఆ పుస్తకాలే కొనండి అన్నాడు. చాలా సంతోషం అండి, వస్తాము అంటూ నమస్కారం చేసి వెనక్కి తిరిగాడు సీతాపతి. నిజంగా సీతాపతికి కొంచెం సంతోషంగానే ఉంది. ఇంటికెళ్ళేసరికి అప్పుడే భోంచేసి చావిట్లోనికి వస్తున్నాడు విశ్వనాథం. గోపాలం అందరికంటే ముందుగా పరిగెత్తుకుని వెళ్ళి చెప్పేశాడు, పెదనాన్నోయ్, మధుని సెకండ్ ఫారంలో వేసేశారు. కడుపుబ్బు తీరిపోయి ఊగరుస్తూ నిలబడ్డాడు. ఏడ్సావులే వెర్రి వెధవ, సెకండ్ ఫారంలో వేయటం ఏమిటి? పైతుండుతో చేతులు తుడుచుకుంటూ వీధి గుమ్మం కేసి నడిచాడు విశ్వనాథం. సీతాపతి ఎదురుపడ్డాడు. మధుని ప్రమోషన్ ఇచ్చి సెకండ్ ఫారంలో వేశారన్నయ్యా అన్నాడు. విశ్వనాథం నొసలు చిట్లించాడు.
సవివరంగా చెప్పాడు సీతాపతి. బోర్డు మీద మధు పేరు లేకపోవటం దగ్గర నుంచి విశ్వనాథం మొహంలో రంగులు మారుతున్న సంగతి ఎవరూ పట్టించుకోలేదు. అప్పుడే గోపాలం ద్వారా సంగతంతా వంటింట్లోనే వినేసిన పార్వతి, సావిత్రి విస్తుపోయారు. అమ్మా అయ్యా లేనివాడని జాలిపడ్డాడో ఏమిటో పంతులు అని బుగ్గలు నొక్కుకుంది సావిత్రి. అంత పెద్ద చదువు ఎలా వచ్చిందప్పా? సత్యనారాయణ చదివిన దాంట్లో సగమైనా చదివాడా అనుకుంది పార్వతి. సుందరమ్మ సంతోషం కనిపించనీయకుండా తిరిగింది. మధుకి ఏమిటో సిగ్గు సిగ్గుగా అయింది. అమ్మమ్మని కావులించుకొని మొహం దాచేసుకున్నాడు. ఎప్పుడూ అల్లరి చిల్లరిగా తిరిగే వెధవకి అన్ని తెలివితేటలు ఎలా వచ్చాయా అని లోలోపల విస్తుపోతూ మదన పడ్డాడు విశ్వనాథం. మధుని సెకండ్ ఫారంలో చేర్చుకోవటం తనకేదో అవమానం అయిపోయినట్టుగా అయ్యాడు. నన్ను ఫస్ట్ ఫారంలోనే చేర్చుకున్నారన్నావు, నన్ను ఫస్ట్ ఫారంలోనే చేర్చుకోరన్నావు, సెకండ్ ఫారంలో చేర్చుకున్నారుగా మావయ్య అని మధు పెంకిగా అడిగేస్తాడేమోనని కొన్ని రోజులు తప్పుకొని తిరిగాడు కూడా. ఒకరోజు తనకి తనే కలగచేసుకుని, ఒరేయ్ ఎక్కువ మార్కులు వచ్చాయని ఎగిరెగిరి పడక చక్కగా చదువుకో అన్నాడు. పెద్ద మామయ్య అంత సామరస్యంగా మాట్లాడటం మధుకి వింతగా తోచింది. కృష్ణుణ్ణి కూడా ఆ ఏడాదే ఫస్ట్ ఫారంలో చేర్చటానికి అన్నగారు ప్రయత్నాలు చేస్తున్నాడని తెలిసి సీతాపతి వద్దన్నాడు. కృష్ణుడు చాలా తక్కువ స్టాండర్డ్లో ఉన్నాడన్నయ్య, వాణ్ణి ఫస్ట్ ఫారంలో చేర్చినా తలకు మించిన బరువు అవుతుంది. ఈ ఏడాదికి జాగ్రత్తగా చదివిస్తే కాస్త నయంగా ఉంటాడు. ఇన్నాళ్ళు నిర్లక్ష్యం చేశాము, ఇప్పుడు తొందరపడి చేర్పించినా వాడు చదవలేడు అన్నాడు. నీకు తెలీదు, ఊరుకో. అందరితో పాటు కలిసి ఉండకపోతే బొత్తిగా ఆకతాయిగా తిరుగుతాడు. వచ్చే ఏడాదికి మధుగాడు థర్డ్ ఫారంలోకి పోతూ ఉంటే అప్పుడా వీణ్ణి ఫస్ట్ ఫారంలో కూర్చోపెట్టేది. విశ్వనాథం తన ప్రయత్నాలు మానలేదు. లంచం ఇచ్చి కృష్ణుణ్ణి ఫస్ట్ ఫారంలో చేర్చిన విషయం సీతాపతికి తప్పితే ఎవరికీ తెలీదు. నువ్వు ఇంకో తరగతిలోనికి వెళ్ళిపోతున్నావురా మధు అని గోపాలం దిగులు పడ్డాడు. మధుకి కూడా దిగులుగానే అయింది. నిజంగా నాకు బాగాలేదురా గోపాలం, మనందరం ఒక్క తరగతిలోనే ఉంటే చక్కగా ఉంటుంది, మరేం చెయ్యను నేను? పోనీలే, నన్ను మర్చిపోకుండా ఉంటావా మరి? ఛీ, అదేంట్రా గోపాలం అలా మాట్లాడుతున్నావేమిటి? నేను ఎక్కడ చదువుకున్నా నీ జట్టే ఉంటా కదరా. ఇద్దరు ఎప్పుడూ స్నేహంగా ఉండాలని ఒట్టేసుకున్నారు. మరి ఆ తర్వాత ఏం జరిగింది వచ్చే భాగంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.